పులినటువంటి ఇవి.
నువ్వు దారుణంగా మంచి వస్తే ఇంకా
కదా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇప్పుడు? రెండు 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 పళ్ళతో ఉన్నాయా?
రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు
అవు కదా. బాగా నిదానం, నేనన్నా దూరంగా ఉంటాను అట్టయితే.
దీంట్లోకి వస్తే వచ్చి దీనికి ఎగిరాడదే, దీంట్లోకి వస్తే వచ్చేదానికి ఇంకా
అవును, ఇట్లా ఉండి ఇట్లా ఉండి బాగా కనిపిస్తున్నాయి. మీ పేరు?
రెడ్డప్ప
రెడ్డప్ప. ఎవరే? కడప రెడ్డప్ప, పెద్ద బెండకల రెడ్డప్ప గారు.
పెద్ద కలప.
ఎన్ని పళ్ళతో ఉండవు? రెండు
రెండు రెండు పళ్ళు, రెండు పళ్ళు,
రెండు రెండు పళ్ళు వేసి ఇది కనిపించేది ఎన్ని పళ్ళు?
ఇది ఇది రెండు పళ్ళ.
ఇది ఇది రెండు పళ్ళనా? ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఇప్పటికి ఇది సంవత్సరము, ఇది ఆరు నెలలు.
ఆరు నెలలు. ఇవి సిద్ధ పనులు సాగుతున్నాయి, చేసినా చేసినా అన్నీ కూడా అన్ని పనులు చేస్తా.
అన్ని పనులు చేస్తాం,
వ్యవసాయంలో కూడా ఇలానే ఎగిరిపోతావా? బాగా చేస్తావా?
ఏం బాగోతాయి,
బాగా పోతావా? ఎందుకు ఇలా అంటావు ఎగరడము?
బాగా పుస్తకం తినా కదా ఇప్పుడు.
జనాలను చూసి అట్ట అంటావా?
ఏం లేదు, ఇప్పటికి ఇటుకు వస్తే ఎగరేదే ఇంకా రోజు. ఇంకా
అంతే అంటావా? మరి ఇవి కూడా నీ దగ్గర రావడానికి నీ దగ్గరకు నీ దగ్గరకు వచ్చేపటికి జత మీద ఎంత అయిందండి?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ಇಪ್ಪತ್ತು. మరి ಎಲ್ಲ ఈటి ఇందు ಬಂದಿದ್ದಾರೆ ಒಂದು ಇಪ್ಪತ್ತು ಅಂತಾರೆ ಇವರು. మరి కొడతారా ఎవరైనా? ఇస్తావా? ఒక లక్ష ముప్పై ఇస్తాం.
ఏం లేదా, ఏం లేదన్న ముఖ్యం కదా.
ఒక లక్ష నలభై లేదా? వన్ లాక్ ఫైవ్ దీన్ని ఒక్కదానికే ఇస్తాం, అరవై వేలు ఇస్తాం, ఇస్తావా?
లేదు పనికి.
డెబ్బై. ఇది సంగతి. ఆయన ప్రేమ కొద్ది తీసుకొచ్చుకున్నాడు, ఆయన ఇవ్వట్లేదు అంటున్నాడు. ఎవరికైనా చూడదలుచుకున్నారు ఈ యొక్క గ్రామం డీటెయిల్స్ వచ్చి
పెద్దపెండకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా, ఆదోని మండలం,
పెద్ద పెండకల్ గ్రామం, కర్నూలు జిల్లా. ఓ ఇంటి పేరు వచ్చి
తలారి వెంకటేశ్వరు.
తలారి వెంకటేశ్వర్లు గారు. ఓకే.